హాయ్ అండి, welcome to GAYATHRI'S KITCHEN VLOGS. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను పన్నీర్ కర్రీ అయితే చేశాను. ఎలా చేశానో చూపిస్తాను చూడండి. ఓకే, అందుకోసం అయితే నేను ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇంకా క్యాప్సికమ్, క్యారెట్, టమాటో అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఇక్కడ పన్నీర్ వచ్చేసి కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసి పెట్టాను, మరి చిన్న సైజుగా ఏం లేదండి. సో ఫస్ట్ అయితే ఒక బాండి అయితే పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసాక అందులో ఆనియన్స్, టమాటో ఇంకా మిర్చి అయితే వేసాను. ఇవన్నీ కూడా పన్నీర్ కర్రీ కోసం పేస్ట్ కోసం అండి. చూడండి, ఆనియన్ అయితే పెద్ద సైజ్ తీసుకున్నాను. ఇవి లైట్గా వేయించానండి, ఎక్కువగా వేయించలేదు. మరి ఎక్కువగా వేయించాల్సిన అవసరం కూడా లేదు, లైట్గా వేయించాలి. ఈ మాత్రం సరిపోతుందండి. ఇంకా ఇవన్నీ కూడా నేను ఇప్పుడు మిక్సీ పట్టాలన్నమాట. ఆనియన్ ఇంకా టమాటా, మిర్చి కూడా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అదే బాండిలో పన్నీర్ అయితే ఫ్రై చేయడానికి పన్నీర్లో కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్, ఇంకా కొంచెం మిర్చి పౌడర్ కూడా వేసాను. అలాగే కూడా వేయించవచ్చండి, బట్ కొంచెం పాలుగా స్మెల్ అనిపిస్తుంది. సో అందుకని ఇలా ఫ్రై చేసి కర్రీ చేస్తే టేస్ట్ బాగుంటుంది. అదే పనిలో కొంచెం ఆయిల్ అయితే వేసి పన్నీర్ అయితే ఫ్రై చేసి పెట్టాను. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
ఎక్కువగా పన్నీర్ బిర్యానీ చేస్తానండి. సో ఈసారి అయితే కర్రీ చేద్దామని అయితే చేశాను. కర్రీ కూడా చేస్తుంటాను అప్పుడప్పుడు. ఇవైతే వేగుతున్నాయండి. ఇప్పుడు మిక్సీలో అయితే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మిక్సీ పట్టి పెట్టాను. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే మళ్ళీ కొంచెం ఆనియన్ వేసి ఇంకా గరం మసాలా దినుసులు వేసానండి. అంటే ఇలాచి, లవంగా, బిర్యానీ ఆకు అవి ఒక టూ త్రీ మిర్చి వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ వేసాను. ఇంకా క్యాప్సికమ్ కూడా వేసానండి. ఆల్మోస్ట్ అందరూ కూడా పన్నీర్ కర్రీ చేసేటప్పుడు క్యాప్సికమ్ యూజ్ చేయాలంటారు. పన్నీర్ అనేది స్మెల్ ఉండదండి, స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట, పచ్చి వాసన ఇది కూడా. సో క్యాప్సికమ్ అయితే చాలా ఇంపార్టెంట్ అని అంటారు. లేకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ ఉంటే మాత్రం కంపల్సరీ యూజ్ చేయాలండి. సాజీరా వేసాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేయాలి. చూడండి, అవైతే వేగుతున్నాయి. ఇంకా మీలో ఎంతమందికి పన్నీర్ కర్రీ అంటే ఇష్టమండి? కామెంట్లో చెప్పండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు వేసాను, ఒక టేబుల్ స్పూన్ పసుపు. ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అవి మాడకుండా అయితే కొంచెం కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అదంతా కూడా ఇందులో వేయాలన్నమాట.
కొన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. అది మళ్ళీ ఉడికేసరికి చిక్కబడిపోతుంది కాబట్టి. ఇప్పుడు కొంచెం చిల్లీ పౌడర్ అయితే వేసాను. ఎక్కువగా ఏం పట్టదండి, కొంచెం తక్కువే పడుతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ మిర్చి వేసాం కదా, మిర్చి క్వాంటిటీనే ఎక్కువ ఉంటుందన్నమాట. చిల్లీ పౌడర్ అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి. కొంచెం సరిపడా సాల్ట్, ఇప్పుడు పన్నీర్ అయితే ఇందులో వేయాలి. లాస్ట్లో అయితే పన్నీర్ మసాలా వేసానండి నేను. పన్నీర్ కర్రీ మసాలా అది నాకు మార్కెట్లో దొరుకుతుంది. అది వేయగానే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనం నార్మల్గా ధనియా పౌడర్ వేయాల్సిన అవసరం లేదు. ఇంకా కొంచెం కసూరి మెంతి కూడా వేసాను లాస్ట్లో. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ట్రై చేయండి మీరు కూడా. ఓకే, ఇక్కడైతే నేను బగారా రైస్కి అయితే పెట్టానండి. చూడండి, ఇది వచ్చేసి పన్నీర్ మసాలా అన్నమాట. టేస్ట్ మొత్తం మార్చేస్తుందండి, చాలా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. చూడండి, దగ్గర పడిపోయింది కర్రీ అయితే. నచ్చితే లైక్ చేయండి. మరి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీకు చూపిస్తాను. Okay, thanks for watching. Bye.